రైతన్నలకు రైతన్నలకు ఫార్మర్ రిజిస్ట్రీ ఖచ్చితంగా ఉండాల్సిందే. రాబోయే పిఎం కిసాన్కి సంబంధించి ఈ ఫార్మర్ రిజిస్ట్రీ ఖచ్చితంగా అయితే ఉండాలి. ఎందుకంటే ఇంకా చాలామంది చేసుకోలేదు కాబట్టి పంతొమ్మిదో విడత అయితే విడుదల చేస్తామని చెప్తున్నారు. కానీ ఇరవయో విడతకు సంబంధించి ఖచ్చితంగా ఫార్మర్ రిజిస్ట్రీ ప్రతి రైతు చేసుకోవాల్సిందే. ఆల్రెడీ ఫార్మర్ రిజిస్ట్రీ అనేది సో రాష్ట్ర వ్యాప్తంగా అంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూనే ఉంది. సో ముఖ్యంగా ప్రజలందరూ కూడా మీ సేవా కేంద్రాలకు వెళ్ళి చేయించుకోవచ్చు, ఇంటర్నెట్ కేంద్రాలకు వెళ్ళి చేయించుకోవచ్చు, లేదంటే వ్యవసాయ అధికారులు సో మండలంలో ఉండే వ్యవసాయ అధికారులు చేయొచ్చు. తెలంగాణలో అయితే మనకి మండల వ్యవసాయ వ్యవసాయ అధికారులు చేస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో అయితే మనకి గ్రామ మనకి ఏదైతే రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయో అక్కడ అక్కడైతే చేస్తారన్నమాట. అయితే మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా రైతన్నకు ప్రత్యేక ఐడి, రైతుల వివరాలను డిజిటలైజ్ చేసే ప్రక్రియలో భాగంగా కేంద్ర వ్యవసాయ శాఖ సరికొత్త డేటాబేస్ను తయారు చేస్తుంది. కిసాన్ పెహచాన్ పత్ర అని పిలిచే ఐడిని ప్రతి రైతుకు కూడా ఇవ్వనుంది. రైతులకు ఉన్న భూమి, పండించిన పంటల వంటి వివరాలు ఇందులో అయితే పొందుపరుస్తారన్నమాట. ఇది కూడా ఒక రకంగా ఆధార్ కార్డు లాంటిదే. రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఇప్పటి వరకు కూడా పదకొండు రాష్ట్రాలకు చెందిన మూడు పాయింట్ ఐదు కోట్లకు పైగా అన్నదాతల సమాచారాన్ని అయితే పొందుపరిచారు ఇందులోని. ప్రజెంట్ అయితే ఐదు రాష్ట్రాలు టాప్లో ఉన్నాయన్నమాట. ఆల్రెడీ మంజూరు చేసిన డిజిటల్ ఐడీలు చూసుకుంటే ఉత్తరప్రదేశ్లో నూట ఇరవై లక్షలు, మహారాష్ట్రలో అరవై ఐదు లక్షలు, మధ్యప్రదేశ్లో యాభై ఆరు లక్షలు, గుజరాత్లో మూడు పాయింట్ తొమ్మిది లక్షలు, ఆంధ్రప్రదేశ్లో రెండు పాయింట్ తొమ్మిది లక్షలు. ఇక తెలంగాణ అయితే చాలా లాస్ట్లో ఉంది. వెంటనే తెలంగాణ రైతులందరూ కూడా చేసుకోవాలంటున్నారు. అదేవిధంగా ఏపీ రైతులు కూడా చేసుకోవాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఫార్మర్ రిజిస్టర్ అయితే చేయించుకోండి. ఎందుకంటే అది చేయించుకుంటేనే మనకి నెక్స్ట్ పథకాలకు సంబంధించి అది ముఖ్యం అయితే అవుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.